దీంట్లో కొంచెం ప్రాసెస్ చేస్తే మనకి దాంట్లో మీథేన్ గ్యాస్ వస్తుంది. అదే మన వంటకు ఉపయోగపడుతుంది. అది ఆ రకంగా దీన్ని కూడా గ్యాస్ ఇక్కడ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. ఈ చిన్న కొంత కరెంట్ ఉత్పత్తి అవుతుంది దీంతో, గ్యాస్. మీరు కరెంట్ ఉత్పత్తి కావాలంటే బొగ్గును మండించినట్టే ఇక్కడ గ్యాస్. అంటే ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం దీన్ని నిర్మాణంలో కూడా కొన్ని మెలకువలు ఉంటాయి. దీంట్లో మనము ఈ కౌ డంగ్తోని అది ఏమవుతుంది, గ్యాస్ జనరేట్ అవుతుంది. ఆ గ్యాస్ ఏంటంటే మనం దాని ఆ మిక్స్లో ఇక్కడ నుంచి ఫీడ్ చేస్తారు మీరు. ఆ ఫీడ్ చేసిన తర్వాత అది దాంట్లో డైజెస్టింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఆ డైజెస్టింగ్ ప్రాసెస్ అయ్యే క్రమంలో కూడా గ్యాస్ మనకు జనరేట్ వస్తుంది. అది ఆ గ్యాస్ తోని మనం ఏంటంటే దాన్ని మనకు దీనికి ఎలక్ట్రిసిటీ, మనకు విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఆ రకంగా అది పనిచేస్తుంది. దాంట్లో ఇంకా కొన్ని దీన్ని ఇంకా కొన్ని మెలకువలు ఉంటాయి. అవన్నీ మీకు మరి ఇక్కడ ఉన్న ప్రాక్టీస్ దీన్ని.